Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మనం వ్లాగ్లోకి వెళ్తే ఈరోజు అయితే మీకు GULAB CYCLONE వచ్చింది కదా, ఆ సైక్లోన్ రోజు నేనైతే రాజమండ్రి నుంచి VISAKHAPATNAM వస్తున్నాను. ఆ రోజు నైట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. అసలు ఆ రోజు నైట్ అయితే ఫుల్ వర్షం పడుతుంది, నాకైతే రోడ్డు కూడా కనిపించలేదు. సో మీరు కూడా చూడొచ్చు, మీకు రోడ్డు ఎలా కనబడుతుందో నాకు అలా కూడా కనిపించలేదు. కెమెరా పెడితే కెమెరాలో కొంచెం బాగా కనబడుతుంది, బట్ ప్రా ప్రాబ్లం ఏంటో నాకైతే ఆ రోజు తెలియలేదు. కానీ అసలు ఫుల్ వర్షం, ఆ వైపర్స్ ఎలా ఆన్ చేసాను, చాలా స్పీడ్లో పెట్టా వైపర్స్ కూడా, అయినా కూడా రోడ్డు నాకు అసలు సరిగ్గా కనిపించలేదు. అయినా స్లోగా వచ్చాను, because వర్షం వచ్చినప్పుడు పక్కన ఆగినా కూడా చెట్లు పడినా ప్రాబ్లం, లేకపోతే ఆ రెయిన్ వాటర్ నిండిపోయి సైలెన్స్లోకి వెళ్ళినా కూడా ప్రాబ్లం. అందుకని చెప్పి ఆగకుండా అలా మెల్లిగా వస్తూ ఉన్నాను అనమాట. అలా వస్తున్నప్పుడు చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేసాం. ముందు చూసారా రూమ్లు ఎలా వచ్చాయో, సేమ్ అలానే రూమ్లు వస్తున్నాయి, మెరుపులు వస్తున్నాయి. అయినా కూడా భయపడకుండా అలా జాగ్రత్తగా మెల్లగా వచ్చేసాను. కానీ నాకైతే కొన్ని చోట్ల భయం వేసింది, ఆ ప్లేసెస్ కూడా మీకు చూపిస్తాను అండ్ ఎందుకు భయపడ్డాను కూడా చెప్తాను. సో ఇక మీరు స్లో మోషన్లో చూసుకుంటే చూడొచ్చు ఆ వర్షం ముందు ఎలా పడుతుందో. యాక్చువల్గా మన ఐఫోన్ ఎక్సెస్లో ఏంటంటే నార్మల్ వీడియో అయితే ఫోర్ కేలో వస్తుంది, కానీ స్లో మోషన్ వీడియో మాత్రం వన్ జీరో ఎయిట్ జీరో మాత్రం రికార్డ్ అవుతుంది అనమాట. అందువల్ల మనకి లైటింగ్ కూడా తగ్గిపోతుంది. సో దానివల్ల మనకి సరిగ్గా కనిపించలేదు. బట్ మీకు కనిపిస్తుంది అనుకోండి, మీరు మాత్రం ఫోర్ కేలో చూడండి, ఖచ్చితంగా మీకు కనబడుతుంది. అదే హయ్యెస్ట్ రెజల్యూషన్లో చూస్తేనే మీకు బాగా కనబడుతుంది అనమాట. సో మీరు చూసుకున్నట్లయితే వర్షం చాలా స్లో మోషన్లో పడుతున్నట్టు కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడొచ్చు. తర్వాత మళ్ళీ మనకేమో వాటర్ ఫుల్ నిండిపోయింది అనమాట కార్ అయితే, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ మన అనకాపల్లి ఫ్లైఓవర్ ఉంది కదా, ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, అది కూడా కనబడుతుంది, మొత్తం కనబడుతుంది, ఏదో లైట్గా కనబడుతుంది అంతే. తర్వాత మనం డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ అవుతుంది కదా, అది కూడా లైట్గా కనబడుతుంది. అది దాటిన తర్వాత మనకి లైటింగ్ కొంచెం స్ట్రీట్ లైట్స్ వెలిగాయి అనమాట, అక్కడ కరెంట్ ఉన్నట్టుంది. సో అక్కడ కూడా మనకి స్లో మోషన్లో అనమాట. సో చూసారా ఉరుములు వచ్చినట్టు ఎలా ఉందో, ముందు మొత్తం మనకి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఆ టైంలో ఎలా ఉంటుందో అలా ఉంది ఆ వర్షం పడినప్పుడు, ఆ రూమ్లో వచ్చినప్పుడు. తర్వాత అవి కూడా మీకు చెప్పే కదా, స్ట్రీట్ లైట్స్లో స్లో మోషన్లో వీడియో బాగుంటుంది, అప్పుడు చూడండి. మీరు అలా చూస్తుంటే ఆ వీడియోస్ మీకు అది కనబడతాయి. కొంచెం టైం పడుతుంది, ఎయిటీన్ మినిట్స్ వీడియో కదా, ఆ వీడియోలో కొంచెం నైన్ మినిట్స్ టైంలో కనబడుతుంది అనుకుంటా. తర్వాత ఈ వర్షం నీటిలో వెళ్తుంటే నాకైతే ఒక పాట గుర్తొస్తుంది. ఆ పాట ఏంటంటే, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, గమ్యమేమిటో గమనమేమిటో తెలియదు పాపం. మన గమ్యం తెలుసు కానీ ఇది పడవ కాదు, కారు. కానీ నీటిలో వెళ్ళినట్టు ఉంది నాకైతే మాత్రం. ఎందుకంటే లెఫ్ట్కి అలా వెళ్తే మాత్రం ఫుల్ వర్షం పడుతుంది. నా పక్క నుంచి మనకి రైన్ వాటర్ వస్తుంది అనమాట. దానివల్ల మనకి ఏమవుతుందంటే ఫుల్ వాటర్ పైకి లేచిపోతుంది అనమాట. సో మనమైతే ఆల్మోస్ట్ చెప్పా కదా, గాజువాక కాదు, మన అనకాపల్లి ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చాం. పూడిమడక ఫ్లైఓవర్ అవుతుంది కదా, పూడిమడక ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాం అనమాట. సో అక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. నేనైతే ఈ లారీ అయితే ఎందుకు ఆగింది అబ్బా అనుకున్నాను, కానీ రీజన్ తెలిసిన తర్వాత నాకైతే బుర్ర పిచ్చెక్కిపోయింది. ఎందుకో చెప్తా చూడండి. ఇప్పుడు కూడా మనకి ఉరుములు వస్తాయి చూడండి. మనకైతే ఎర్లీ మార్నింగ్ ఉన్నట్టు ఫీల్ వస్తుంది అనమాట. అంటే నాకు ఆ ఫీల్ వచ్చింది, ఎందుకంటే మనం కెమెరాలో చూడలేం కానీ లైవ్లో మాత్రం చూడగలమండి. ఇది చిన్న టైం ల్యాప్స్ అనమాట, అప్పుడు తీసింది. అలా ఆపేసాను, ఆపేసి వైపర్ ట్యాప్స్ ఆన్ చేసింది. సో వెహికల్ మూవ్ అయితే, లారీ మూవ్ అయితే మనం ముందుకు మూవ్ అవుదాం అనుకున్నాం. కానీ ఇలాంటి టైంలో మనం లారీ వెనకెళ్ళి మాత్రం ఎప్పుడు వెళ్ళకూడదు. ఎందుకంటే వాడికి ఎక్కువ ఇది ఉంటుంది, ఏంటంటే వీల్ బేస్ కింద నా గ్రౌండ్ క్లియరెన్స్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. కానీ మనకు అంత ఉండదు కదా, చాలా తక్కువ ఉంటుంది కార్కి అయితే. కానీ నేను వాడి వెనకాల వెళ్ళాను. అలా వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే అక్కడ మనం చూసుకున్నట్టయితే కింద మొత్తం వాటర్ ఉంది. అసలు అక్కడ గొయ్యి ఉందో లేకపోతే అక్కడ ఏముందో కూడా మనకు తెలియదు. కానీ మనం అలా వెళ్ళిపోతున్నాం లారీని అలా అబ్జర్వ్ చేసుకుంటూ. ఆడికి ఏముందండి, జస్ట్ ఆ గోతులో పడిన ఆ లారీ పెద్ద టైర్లు ఉంటే కాబట్టి పర్లేదు, కానీ మన కార్ చిన్నది కదా. సో దానివల్ల ఏంటంటే ఆ గోతులో పడిందంటే అలా కింద ఉండిపోతుంది. సో అక్కడ కొంచెం పెద్ద గొయ్యి అంటే మాత్రం కారు స్ట్రక్ అయిపోతుంది కదా. సో నేనైతే వెళ్ళా, కానీ వాడైతే ఈ ప్లేస్లో ఆపాడు. ఆపిన తర్వాత నాకు మతిపోయింది అనమాట. నేను వెళ్ళగలనా వెళ్ళనా, అసలు ఆ బురద వాటిలో కారు కానీ ఉండిపోయిందంటే సైలెన్స్లోకి వాటర్ అంటే ఇంజిన్ సీజ్ అయిపోతుంది. సో నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే మన టైం అసలే బాగోలేదు. లాస్ట్ టైం కూడా రాజమండ్రి వస్తున్నప్పుడు ఒక లారీ వాడు నా కారుకి డాష్ ఇచ్చాడు, సైడ్ డోర్ పాడైందనమాట. ఈసారి ఏమవుతుందని భయంతో ఉన్నాను నేనైతే, ఎందుకంటే చెప్పలేం కదండి ఎప్పుడేమవుతుందని చెప్పేసి. సో అలా వెళ్తుంటే ఆ లారీ వాడు ఆపుతుంటే నా గుండె గుబ్ గుబ్బుని కొట్టుకుంటుంది. ఎందుకంటే చుట్టూ వాటర్, ఆ వాటర్లోంచి కారు వెళ్తుంది. ఏమాత్రం ఇంజిన్ అయినా కూడా సైలెన్సర్లో ఖచ్చితంగా వాటర్ వెళ్ళిపోతాయి. సో నాకైతే చాలా భయం వేసింది. నాకు తెలిసి సైలెన్సర్లో సౌండ్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. ఎలా అంటే వాటర్ నుండి కొట్టుకుంటే ఎలా వస్తుందో సౌండ్ అలా వస్తుంది అనమాట. బాబోయ్ నా సినిమా అయిపోయింది అనుకున్నాను, అయినా కూడా కొంచెం సేఫ్గానే బయటకు వచ్చాం. దానికైతే చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనకి డబుల్ ట్రంపెట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆ డబుల్ ట్రంపెట్ ఫ్లేవర్ కూడా చూపిస్తాను. దానికన్నా ముందు మనం ఈ లారీలన్నింటినీ ఓవర్టేక్ చేయాలి, ఎలాగైనా జాగ్రత్తగా చూసుకుని, లేకపోతే మాత్రం ఈ లారీ వెనకాల వెళ్తే ప్రాబ్లం అయిపోతుందని చెప్పేసి వాటిని ఓవర్టేక్ చేసుకుని అలా ముందుకు వెళ్ళాను. ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఈ డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ వచ్చేస్తుంది. సో డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ కూడా మనం చూస్తే అంటే ఏం కనబడదు, జస్ట్ చూడడం అంతే, ఆ ప్లేస్కి వచ్చామని తెలుస్తుంది అంతే. ఆ తర్వాత ఫ్లైఓవర్ దాటిన తర్వాత మనకి లైటింగ్స్ వచ్చాయన్నమాట. సో అక్కడ నుంచి మనకి కొంచెం బాగుంది, వ్యూ అయితే కొంచెం బాగుందన్నమాట. ఈ చీకట్లో ఏం చేసినా మనం అలా ముందుకు వెళ్ళడం తప్ప ఏం ఉండదు, కానీ అక్కడికి వెళ్ళినంత మాత్రం బాగుంటుంది. సో మనమైతే ఎక్కడికి వచ్చాం, డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చినట్టు ఆల్మోస్ట్. సో కొంచెం ముందుకు వెళ్తే మనకు తెలుస్తుంది, అంటే డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ దగ్గర మనకి కొంచెం ఫ్లైఓవర్ కనబడేటట్టు ఉందన్నమాట, ఎందుకంటే లైట్స్ ఉన్నాయి అక్కడ. తర్వాత ఈ రెయిన్లో కూడా చాలామంది చాలా స్పీడ్గా వెళ్తున్నారు. ఒకడైతే నా పక్క నుంచి వెళ్ళాడు, చాలా స్పీడ్గా వెళ్ళాడు. ఆ బురద వాటర్ నా అద్దం మీద పడింది. సో నాకైతే ఒక త్రీ ఫోర్ సెకండ్స్ బ్లాంక్ అనమాట, మొత్తం అంతా ఏం కనిపించలేదు. ఆ టైంలో నా ముందు లారీ ఏమైనా ఉన్నా కూడా పెద్ద యాక్సిడెంట్ అవుదును. నేను సిక్స్టీ దాటైతే స్పీడ్ వెళ్ళలేదు, సిక్స్టీ కూడా చాలా రిస్క్. సిక్స్టీ వరకు టచ్ అయ్యా అంతే, ఫార్టీ ట్వంటీ థర్టీ ఆ స్పీడే వెళ్ళాను. ఎందుకంటే వర్షంలో మాత్రం స్పీడ్గా వెళ్తే ఏమాత్రం బురద ఉన్నా కూడా మనకి కార్ సైడ్ లాగేస్తుంది అనమాట. టైర్లో వాటర్ తగిలి సైడ్ లాగి డివైడర్ మీద కొట్టేస్తుంది, అంటే యాక్సిడెంట్ ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. నేను పూరి ట్రిప్లో ఉన్నప్పుడు సేమ్ ఒక షిఫ్ట్ కార్ అలానే అయింది. పాపం వాడు వన్ ట్వంటీలో ఎంతో వస్తున్నట్టున్నాడు. అలా వస్తుంటే సడన్గా అక్కడ బురద ఉంది, ఆ బురదలోకి అలా వెళ్ళాడు. వాడి రైట్ టైర్ అది దానికి బురదలో పడగానే అది టర్న్ తీసుకుని అలా వెళ్ళి డివైడర్ని కొట్టేసింది. కార్ తిరగబడిపోయింది, పర్సన్కి దెబ్బలు తగిలాయి. బట్ ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ వల్ల తన ప్రాణానికి ప్రమాదం లేదు, కానీ చిన్న చిన్న గాయాలే తగిలాయి. ఇంకా కారు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఆ వర్షం నీటిలో అంత స్పీడ్ అవసరం అంటారు అనిపించింది నాకైతే. సో అప్పుడే అర్థమైంది వర్షంలో మాత్రం స్పీడ్గా వెళ్ళకూడదని చెప్పేసి. వెళ్తే మహా అయితే సిక్స్టీ సిక్స్టీ దాటినా కూడా చాలా రిస్క్. నేనైతే ఇందాక వచ్చింది అనుకున్నా డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్, కానీ రాలేదు. ఇప్పుడైతే మనం డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్కి వచ్చాము. సో మనకి ముందు లెఫ్ట్లో కనబడుతుంది కదా, అక్కడే మనకి డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా బ్యారిగేట్స్ ముందు ఒక లారీ వెళ్తుంది. ఈ లెఫ్ట్లో మనకి ఫ్లైఓవర్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. ఆ లారీని చూస్తే మనకు అర్థమవుతుంది అక్కడ గోతులు ఉన్నాయని చెప్పేసి అండ్ పాట్ హోల్స్ ఉన్నాయని చెప్పేసి. సో నేనైతే మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాను. చూసారా, ఒక్క నిమిషం మనకి early morning six o'clock అన్నట్టు అనిపించింది కదా, ఆ విధంగా ఉంటుంది. ఒక మెరుపు వస్తే మనకి ఫుల్ లైటింగ్ కనబడుతుంది అనమాట. మీరు చూసుకున్నట్లయితే వర్షం ఏ రేంజ్లో పడుతుందో కనబడుతుంది బయటన. చూసారు కదా, చాలా దడ్ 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 అని పడుతుంది కదా వర్షం అయితే మాత్రం. ఆ వర్షంలో వెళ్తుంటే ఫీల్ బాగుంటుంది, కానీ తేడా వస్తే మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే రోజంతా పక్కనే స్టే చేయాలి, ఇంకా రిస్క్ అయితే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకా లారీ వాడు వెళ్తున్నాడు చూసారా, లారీ అయితే మాత్రం అటు ఇటు ఊగుతుంది అనమాట. సో నేనైతే మ్యాక్సిమం మ్యాక్సిమం ఆ పాట్ హోల్స్ని తప్పించుకునే వెళ్ళాను. మ్యాక్సిమం సేఫ్ సైడ్లో ట్రై చేశాను అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్దాం అనుకున్నాం, కానీ అవ్వలే, ఎందుకంటే అక్కడ ముందు పోలీసులు ఉన్నారు, అటు వెళ్ళదని చెప్పి ఆపేశారనమాట. సో నేనైతే ఇంక సిటీలో వస్తున్నాను అనమాట. ఎందుకంటే సైక్లోన్ కాబట్టి ఈ రోడ్లో అయితే మనకి వెహికల్స్ మూమెంట్ ఉంటుంది. అది అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో అయితే వెహికల్స్ మూమెంట్ ఉండవు. అండ్ ఆ రోడ్ కూడా ఎలా ఉందో చాలామంది తెలియదు అన్నారు. సో అటువైపు వెళ్ళొద్దన్నారు అనమాట.
అందుకని చెప్పేసి మనమైతే ఈ రూట్లో వెళ్ళాం, గాజువాక రూట్లో. గాజువాక రూట్లో వెళ్తున్నప్పుడు చెప్పా కదా మీకు లైట్స్ వస్తాయని చెప్పేసి. సో ఇక్కడ మీరు చూసుకుంటే మీకు అర్థమవుతుంది వర్షం ఏ రేంజ్లో పడుతుందో. ఈ టైంలో మనకి లెఫ్ట్ రైట్లో వచ్చిన వాడు మన బుర్ర బురద నీటిని మన అద్దం మీద తుల్లించాడు అనమాట. అప్పుడు మీరు చూస్తుంటే ఒక టూ త్రీ సెకండ్స్ బ్యాక్ కనబడుతుంది. సో మీరు చూసుకోవచ్చు వర్షం ఏ రేంజ్లో పడుతుందో. ఇంకా స్లో మోషన్లో పడుతుందో చూడండి, వర్షం ఏ రేంజ్లో పడుతుందో మీకు తెలుస్తుంది. ఇప్పుడు స్లో మోషన్ స్టార్ట్ అయిందనమాట. స్లో మోషన్ స్టార్ట్ అవగానే మీకు ఇది మారిపోతుంది. చూసారా వర్షం మీద నుంచి ఎలా పడుతుందో, క్లారిటీ తగ్గుద్ది అనమాట అంతే స్లో మోషన్లో పెట్టినప్పుడు. ఈ వర్షం వల్ల మాత్రం చాలా నాకైతే ఆల్మోస్ట్ కత్తిపూడి అక్కడ నుంచి వర్షం పడుతూనే ఉంది. రోడ్డు ఇది కనబడట్లేదు అసలు, ఎలా వస్తున్నాడో నాకే అర్థం కాలే. మళ్ళీ స్లో మోషన్ వచ్చింది చూసారా. స్లో మోషన్లో వర్షం చూస్తే మాత్రం సూపర్ ఉంటుంది అసలు. మార్నింగ్ టైంలో వచ్చి ఉంటే మాత్రం వ్యూ సూపర్ బందును, కానీ నైట్ కదా, నైట్ టైంలో నైట్ రైడ్లో ఇలానే ఉంటాయి, రోడ్లు సరిగ్గా కనబడవు. ఈ నైట్ రైడ్సే నాకు బాగా అలవాటే, ఎందుకంటే పూరి ట్రిప్ వెళ్ళిన నైట్ రైడ్లోనే, భీమవరం ట్రిప్పు నైట్ రైడే, తర్వాత విజయవాడ ట్రిప్ కూడా నైట్ రైడే. ఆ వీడియోస్ కూడా ఉంటాయి చూడండి, కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, లేదా మీరు నా ప్లేలిస్ట్లోకి వెళ్ళినా కూడా విజయవాడ ట్రిప్ ఉంటుంది, పూరి ట్రిప్ ఉంటుంది, తర్వాత భీమవరం ట్రిప్ ఉంటుంది, అలా చాలా ట్రిప్స్ ఉంటాయి అన్నమాట. ఫుల్గా నైట్ రైడ్లో మనం ఎంజాయ్ చేస్తాం ఇప్పుడు. కానీ నేనైతే మాత్రం ఆ రోజు ఇక్కడికి వెళ్ళినప్పుడైతే మాత్రం కార్లో వెళ్ళాం కాబట్టి సేఫ్ అయ్యాం, కానీ బైక్ మీద అయితే మాత్రం తడిసి ముద్ద అయిపోయేవాళ్ళం. అయినా ఇంకా బైక్ మీద కష్టం వెళ్ళడం, ఎందుకంటే వర్షం దా చాలా దారుణంగా పడుతుంది, ఒక పక్క గాలి కూడా వేస్తుంది. సో వెళ్ళటం కష్టం అనమాట. సో ఇక చూసారా బురద చెప్పా కదా, నేను లారీ నోట్ లెఫ్ట్కి వెళ్ళాను. లెఫ్ట్కి వెళ్తే ఆ పక్కన బురద చూసారా ఎలా తుల్లిందో, అంటే అంత వాటర్ లెఫ్ట్ నుంచి ఆ బురద వాటర్ వెళ్తుంది అనమాట, వర్షపు నీరు. సో దీనివల్లే మనకి ఎయిర్పోర్ట్ మునిగిపోయింది. మునిగిపోవడం అంటే మొత్తం మునిగిపోవడం కాదు, ఎయిర్పోర్ట్లోకి వాటర్ వచ్చాయి అంతే. మన న్యూస్ ఛానల్ తెలుసు కదండి, ఎయిర్పోర్ట్ మునిగిపోయింది అంటారు, తర్వాత అలాంటివన్నీ చెప్తూ ఉంటారు. సో అది మునిగిపోలేదు, ఎయిర్పోర్ట్లోకి వాటర్ వస్తాయి అంతే. నాకు తెలిసి మహా అయితే మనకి ఫీట్ మునిగిపోతుంది అనుకుంటా, అక్కడ వరకు వాటర్ వచ్చాయి. సేమ్ అలానే చాలా చోట్ల వాటర్ వచ్చాయి. ఇంకా నేను మొన్న GULAB CYCLONE గురించి పెందుర్తి దగ్గర చెరువు గండి కొట్టింది కదా, ఆ బ్లాగ్ కూడా చేశాను. ఆ బ్లాగ్లో చూస్తే మీకు అర్థమవుతుంది వాటర్ అండ్ తర్వాత అక్కడ చుట్టుపక్కల ఎలా మునిగిపోయో. మునిగిపోయడం అంటే లైక్ సగం మునిగిపోయాయి ఆల్మోస్ట్, లారీలు అయితే టైర్లు మునిగిపోయాయి, అక్కడ వరకు వాటర్ అయితే ఉందన్నమాట. సో నేనైతే మన అనకాపల్లి దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాను, ముందుకు వచ్చాను. తర్వాత మనకి గాజువాక వస్తుంది. గాజువాక కూడా మీకు కొన్ని ప్లేసెస్ అయితే చూపిస్తాను. అంటే లైక్ చూపించడం అంటే హైవేలోనే మనకి హైవే కనబడుతుంది అనమాట. నేను అక్కడితో మన ఈ వ్లాగ్ని దంచేద్దాం అనుకుంటున్నాను. గాజువాక వచ్చిన తర్వాత చాలామంది గాజువాక వ్లాగ్స్ చేయమంటున్నారు, ఇంకా ఆపికొండ నిన్న లైవ్లో కూడా చాలా క్వశ్చన్స్ అడిగారు, నేను అన్నిటికీ ఆన్సర్ ఇచ్చాను అనుకుంటున్నా. తర్వాత మనకి ఏంటంటే కొన్ని ప్లేసెస్ అనకాపల్లి, తర్వాత పూడిమడక బీచ్, తర్వాత మనకి కొండకర్లావ, ఆ ప్లేసెస్ చాలా ఉన్నాయి కవర్ చేయడానికి. నాకు టైం కుదరక కవర్ చేయలేకపోతున్నాను, కానీ తొందరలో ఖచ్చితంగా కవర్ చేస్తాను అనమాట. సో మీ సపోర్ట్ నాకు ఉంటే ఖచ్చితంగా నేను చేయగలను. సో మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. సపోర్ట్ చేయకపోతే మాత్రం కొంచెం టైం పడుతుంది చేయడానికి, కానీ చేస్తాను. సో మీరు చూస్తూ ఉండండి అండ్ షేర్ చేస్తూ ఉండండి. అలా చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా నేను ఏమైనా చేయగలను అనమాట. నెక్స్ట్ ఇంకా నా ఛానల్లో జాయిన్ బటన్ వచ్చింది కదా, యాక్చువల్గా నేను లైవ్లో చెప్దాన్ని మర్చిపోయాను. అయితే ఏంటంటే జాయిన్ బటన్ ఏం కాదండి, ఎవరైనా సబ్స్క్రిప్షన్ తీసుకోవాలని తీసుకోవచ్చు, లేదు ఇష్టం లేదన్నా ఎవరిష్టం వాళ్ళదే. నేను ఎవరిని ఫోర్స్ చేయను తీసుకోమని చెప్పేసి. కానీ ఎప్పుడైనా నన్ను ఎవరు అడగకుండా, లైక్ ఎలా అంటే నీ ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి నువ్వు వాడుకోలేదు అని చెప్పి ఎవరు అనకుండా నేను ఆ జాయిన్ బటన్ పెట్టాను. అండ్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ నైన్, తర్వాత వన్ త్రీ నైంటీ నైన్, ఆ తర్వాత ఇంకా హైయెస్ట్ ఉంటాయి. ఎవరైనా నా సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. అండ్ ఎవరిని తీసుకోమని చెప్పను, అలా అని చెప్పేసి తీసుకోవద్దని చెప్పను. ఎవరికి ఇష్టమైన వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. నేను ఆ సబ్స్క్రిప్షన్స్ పెట్టేసి నియర్లీ ఒక వన్ వీక్ అవ్వచ్చు, బట్ ఇప్పటివరకు సబ్స్క్రిప్షన్స్ ఏం రాలేదు. కానీ వస్తే I'm happy, ఎందుకంటే ఇన్కమ్ రన్ అవుతుంది కాబట్టి. సో నాకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయాలన్న ఆలోచనలు వస్తాయి. కానీ యూట్యూబ్ వాడు అయినా ఇస్తాడంటే, అండ్ లైక్ మన వీడియోస్ నుంచి అయినా వస్తాయంటే వీడియోస్ కూడా చాలా తక్కువ మంది చూస్తున్నారు. సో అందుకని చెప్పేసి నేను అవన్నీ స్టార్ట్ చేశాను. అంటే వచ్చిన వాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు లేదు, ఎవరిష్టం వాళ్ళది కదా. ఎవరిని నేను అడగను, అలా అని చెప్పి ఇస్తే వద్దాను, అంతే. అది సబ్స్క్రిప్షన్ గురించి. యాక్చువల్లీ నేను లైవ్లో చెప్పాల్సింది చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇంకేమన్నా అంతే. సో మనమైతే గాజువాక వచ్చాక గాజువాకని చూద్దాం. నాకు తెలిసి నేనైతే ఆల్మోస్ట్ గాజువాక వచ్చామా, లేదు ఇంకా రాలే, వెళ్తున్నాం. ఫుల్గా వర్షం కదా, వర్షం వర్షంలో జర్నీ అంటే మరి అది నైట్ రైడ్ అయితే మాత్రం అది కూడా తుఫాను, తుఫాన్లో కూడా అంటే మరి ఎలా ఉంటుందో మనందరూ తెలుసు కదా. మీరు ఎప్పుడైనా జర్నీ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. సైక్లోన్లో కార్లో కానీ బైక్ మీద కానీ వెళ్తున్నప్పుడు పూరి వ్లాగ్లో సేమ్ ఇలానే వర్షం పడింది. అది సైక్లోన్ కాదు, ఇలానే జస్ట్ వర్షం పడింది అనమాట. అయినా కూడా మనం ఒక three hundred kilometres almost ten kilometres వర్షంలోనే తడుచుకుంటూ అలా డ్రైవ్ చేసుకుంటూ వచ్చాం. పూరి నుంచి మనకి ఆంధ్ర బార్డర్ వరకు, శ్రీకాకుళం ఆల్మోస్ట్ శ్రీకాకుళం వరకు వర్షం పడుతూనే ఉంది. ఆ రోజు అయితే మాత్రం తడిచి ముద్ద అయిపోయాను నేను మా ఫ్రెండ్ వర్మగాడు. ఆ వ్లాగ్స్ ఉంటే చూడండి, కానీ వర్షం వల్ల మేము వీడియోస్ తీయలేదు వర్షం వీడియోస్. కానీ నార్మల్గా అయితే మాత్రం కొన్ని వీడియోస్ అయితే ఉంటాయి. సో మనం చూసుకున్నట్లయితే మనం ఎక్కడున్నాం, టోల్గేట్ దగ్గర చిన్న ట్రాఫిక్ జామ్ అయింది. సో మనం టోల్గేట్ కూడా దాటేసాం. ఆ తర్వాత మనం ఇంకా ముందుకు వెళ్తే మనం గాజువాక వచ్చేస్తుంది అనమాట. సో అంత చీకటి కదా, మనకి సరిగ్గా కనిపించదేమి, కానీ ఆ చీకటిలోనే ఆ వర్షం నీటిలోనే అలా వెళ్ళిపోయాయి అనమాట. గాజువాక వచ్చేసరికి వర్షం అయితే కొంచెం తగ్గింది, మరి ఎక్కువేం పడలేదు. తర్వాత మనం అలా వచ్చి శీలానగర్ ఆగిపోయాం అనమాట. ఎందుకంటే అక్కడ వర్షం పడుతుంది అండ్ అక్కడ చెట్టు పడినట్టుందని చెప్పేసి చాలా ట్రాఫిక్ జామ్ అయింది. సో అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ఉండి మార్నింగ్ వెళ్ళాను అనమాట. మార్నింగ్ వెళ్ళినప్పుడే మీకు ఆ సైకిల్ గురించి నైట్ రోడ్ వెళ్ళని చెప్పేసి చిన్న వీడియో చేశాను. అండ్ తర్వాత మా ఇంటి దగ్గర నెట్ కనెక్షన్ కూడా పోయిందనమాట. దానివల్ల ఈ వీడియో కూడా చేయడం లేట్ అయింది, లేకపోతే ఈ వీడియో ఎప్పుడో వచ్చేసేది. సో మనం చూసుకున్నట్టయితే మనమైతే ఆల్మోస్ట్ గాజువాక దగ్గరకు వచ్చినట్టున్నాం. చీకట్లో మనకి సరిగ్గా కనిపించట్లేదు. కొంచెం ముందుకెళ్తే మనకి లైటింగ్స్ ఉంటాయి అండ్ పవర్ కట్స్ కూడా చాలా ఉండడం వల్ల మనకి సరిగ్గా కనిపించట్లేదు అనమాట. సో మనం చూసుకున్నట్లయితే గాజువాక దగ్గరికి వచ్చాము. సో ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకి గాజువాక జంక్షన్ కనబడుతుంది. గాజువాక వెళ్ళే రూట్ చాలా గ్రీనరీతో ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఆ వ్లాగ్ మార్నింగ్ టైంలో చేయాలి కానీ నాకు కుదరక చేయట్లేదు అంతే. కానీ ఖచ్చితంగా వ్లాగ్స్ అన్నీ కూడా చేస్తాను. ఆల్మోస్ట్ మన విశాఖపట్నం ప్లేస్ని చూపించాను, ఇంకా మీకు గాజువాకను కూడా తొందరలో చూపిస్తాను. తర్వాత మనకి అప్పికొండ బీచ్, చాలా బీచెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో చూసారుగా మనమైతే గాజువాక వచ్చాం. కొంచెం ముందుకెళ్తే మనకి గాజువాక జంక్షన్ వస్తుంది అనమాట. అక్కడ సిఎంఆర్ ఇంకా ఓపెన్ అవ్వలేదు, మరి సిఎంఆర్ పరిస్థితి సైక్లోన్లో ఏమైందో తెలీదు. ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న సిలీష్ అనమాట. సో మనం కొంచెం ముందుకెళ్ళాలి ఇంకా జంక్షన్కి వెళ్ళాలంటే. ఆ జంక్షన్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నా పైకి నుంచి బైక్ సమ్మని వెళ్ళింది, అది కూడా చూడండి చాలా బాగుంటుంది. చిన్న స్లో మోషన్ కూడా యాడ్ చేసా దానికైతే. సో ఆ తర్వాత నేనైతే వ్లాగ్ ఎండ్ చేస్తాను అనమాట. మీరు మాత్రం మిస్ అవ్వకుండా మొత్తం వీడియో చూడండి, కుదిరితే షేర్ చేయండి, షేర్ చేసే వీడియో ఇది. సో మనమైతే వచ్చాం జంక్షన్ దగ్గర, ఇదే మన గాజువాక జంక్షన్ అనమాట. నేను స్పీడ్గా వెళ్తున్న మాత్రం అనుకోకండి, నేనైతే ఫాస్ట్ మోషన్లో పెట్టాను. యాక్చువల్గా ఈ వీడియో ఫార్టీ ఫోర్ మినిట్స్ వచ్చింది. ఫార్టీ ఫోర్ మినిట్స్ పెడితే ఎవ్వరూ చూడరు, ఎందుకంటే తెలిసిందే కదా మనకుండే చాలా తక్కువ టైం. నాకు ఎయిటీన్ మినిట్స్ పెట్టడమే చాలా పెద్ద వీడియో పెడతాను అనిపించింది. కానీ కట్ చేద్దామంటే కట్ చేసేంతలా ఈ పార్ట్స్ కనిపించలే, ప్రతిదీ ఇంపార్టెంట్ అనిపించింది చెప్పటం ఇంకా చూపించడం. సో అందుకని చెప్పేసి నేనైతే కట్ చేయకుండా పెట్టాను అనమాట వీడియో. కట్ చేయకుండా ఫాస్ట్ మోషన్లో పెట్టా, అందుకే నేను స్పీడ్ వెళ్తున్నాను మీకు కనిపిస్తుంది. బట్ నేనైతే ఫార్టీ టు ఫిఫ్టీ సిక్స్టీ అంతే, అంతకుమించి నేను స్పీడ్ అయితే వెళ్ళలేదు. ఎందుకంటే స్పీడ్గా వెళ్ళడం రిస్క్, అందులో ఈ సైక్లోన్, ఇలాంటి సైక్లోన్స్ వచ్చినప్పుడే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఏమైనా జరిగినా కూడా మనకి హెల్ప్ చేయడానికి ఎవరు రారు, వచ్చిన అంబులెన్స్ రావడం చాలా చాలా లేట్ అయిపోతుంది. సో మనం చాలా జాగ్రత్తగా వెళ్ళడం చాలా మంచిది ఇటువంటి రెయిన్స్ వచ్చినప్పుడు. ఒకవేళ జర్నీ ఇంపార్టెంట్ అయితే, లేదా జర్నీ ఆపేసుకోవడం చాలా మంచిది, ఎందుకంటే ప్రాణం కన్నా ఇది ఇంపార్టెంట్ కాదు కదా. సో చెప్పే కదా మీకు నా పక్క నుంచి బైక్ జమ్మని వెళ్ళిందని చెప్పేసి, ఆ బైక్ కూడా వస్తుంది. సో చూసేయండి. మనకి ఇక్కడ వర్షం పడింది కదా, అనకాపల్లి సైడ్ పడిన వర్షం అలా పడితే ఆ బైక్ కూడా మాత్రం అలా ఖచ్చితంగా వెళ్ళడు, ఎందుకంటే రూటే కనబడతాడు, వాడికి పడిపోతాడు యాక్చువల్గా. సో వచ్చాడు చూడండి, చాలా స్పీడ్గా వచ్చాడు, వచ్చి ఆ లెఫ్ట్ నుంచి అమ్మని వచ్చి అలా వెళ్ళిపోయాడు అనమాట. సరే కనిపించలేదు. నేను సిక్స్టీలో వెళ్తున్నా అంటే నాకు కనిపించకుండా వెళ్ళాడంటే ఖచ్చితంగా ఎయిటీ స్పీడ్లో ఉంటాడు అనమాట.
సో నేనైతే బ్లాగ్ నేను చేయబోతున్నాను. మీకు కనుక బ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఇంతగానో సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా thanks friends. ఇలానే సపోర్ట్ చేస్తున్నాను కోరుకుంటున్నాను. Thank you so much.